శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి సభ్యురాలిగా కోలా విశాలాక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీకాళహస్తి దేవస్థానంలోని దక్షిణామూర్తి వద్ద ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పాల్గొన్నారు. అనంతరం కోలా విశాలాక్ష్మి ముఖ్య అతిథులు సమక్షంలో ఆలయ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ కొట్టే సాయి మరియు బోర్డు సభ్యులు, కూటమి నాయకులు, పట్టణ ప్రముఖులు కోలా విశాలాక్ష్మికి దేవస్థానం నందు శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు.
వెనక్కి రా తేజ.
ఈ మన శ్రీకాళహస్తి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులుగా సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మధు మాధవ్ గారు, సంఘటనా మంత్రి మధుకర్జీ, ఆ తర్వాత మా పార్టీ పెద్దలందరికీ, మన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈఓ గారికి, టెంపుల్ సిబ్బంది అందరికీ, దేవ దేవాలయ సిబ్బంది అందరికీ, దేవస్థాన సిబ్బందికి, ఈరోజు మా కోసం ఇంతమంది వచ్చారు. ఎంతో చాలా మాటల్లో వర్ణించలేనంత సంతోషంగా ఉంది. రెండు దశాబ్దాల క్రితం మా ఆయన ఈ దేవస్థానానికి చైర్మన్గా చేశారు. రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం రావడం ఆ దేవదేవుని కృపగా అనుకుంటున్నాను. నన్ను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం రావడం.
శ్రీకాళహస్తి ఈరోజు చాలా భారతదేశంలోనే దక్షిణ కాశీగా పేరుంది. ఈరోజు ఎన్నో వేల మందితో ఈరోజు కోట్లాది రూపాయలు శ్రీకాళహస్తి దేవస్థానానికి వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మంచి ఆలోచనతో ఈరోజు మన కూటమి ప్రభుత్వం, మన శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారు కూడా మొన్న జరిగినటువంటి మరి ఈ సంవత్సరం జరిగిన శివరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరిగిన ఏ ఒక్క ఇబ్బంది లేకుండా, పొరపాటు లేకుండా, అదే రకంగా రేపు ఈ బోర్డు కూడా అందరూ కూడా కలిసి ఊరు పెద్దల్ని అందరినీ గౌరవించి వస్తున్నటువంటి భక్తుల పట్ల మనం గౌరవంగా మెలిగి భక్తులకు ఎలాంటి చిన్న అసౌకర్యం లేకుండా ఇంకా కూడా టెంపుల్లో ఉన్నటువంటి రానున్న భక్తులకి ఇక్కడ కాళహస్తిలో రాత్రి బస చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి.